రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ శశిధర్. Welcome to Rythu Seva Agritech YouTube channel. వ్యవసాయ అనుబంధ సమాచారాల కోసం రైతు సేవ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. ప్రస్తుతం చాలా ప్రాంతాలలో మొక్కజొన్నకు మంచి ధర ఉండటంతో రైతులు మొక్కజొన్న సాగు వైపు మొగ్గు చూపిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో మంచి దిగుబడి ఇచ్చి రోగాలను తట్టుకునే మొక్కజొన్న విత్తనాల గురించి చూస్తున్నారు. ఈ వీడియోలో నలభై క్వింటాల దాకా దిగుబడి ఇస్తున్న లక్ష్మీ సీడ్స్ వారి సిక్కా అనే మొక్కజొన్న విత్తనాల గురించి తెలుసుకుందాం. లక్ష్మీ సీడ్స్ వారి సిక్కా అనే మొక్కజొన్న రకాన్ని చాలామంది రైతులు సాగు చేసి మంచి దిగుబడులను పొందారు. సిక్కా అనే ఈ మొక్కజొన్న రకం పంటకాలం నూట పది నుంచి నూట పదిహేను రోజుల వరకు ఉంటుంది. ఈ రకాన్ని ఖరీఫ్ అలాగే రబీ రెండు సీజన్లలో సాగు చేసుకోవచ్చు. ఈ రకంలో కంకి మొదటి నుండి చివరి వరకు గింజలు ఉంటాయి. బెండు సన్నగా ఉండి ప్రతి కంకిలో పదహారు నుంచి పద్దెనిమిది వరుసలలో గింజలు ఉంటాయి. ఈ సిక్కా రకంలో గింజలు నారింజ రంగులో ఆకర్షణీయంగా ఉండి మార్కెట్లో మంచి ధర వస్తుంది. ఈ రకంలో గింజలు కూడా గట్టిగా చింత గింజలులాగా పెద్దవిగా బరువుగా ఉంటాయి. దీనివల్ల తూకం ఎక్కువగా వచ్చి ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల పైగా దిగుబడి వస్తుంది. సిక్కా రకంలో వేరు వ్యవస్థ దృఢంగా ఉండి ఎక్కువ ఎత్తు పెరగదు. దీనివల్ల వర్షాలకు కింద పడదు. అలాగే ఎండు తెగుళ్లను తట్టుకుంటుంది. ఈ రకంలో కంకి చుట్టూ గట్టి పీచు ఉంటుంది. ఈ గట్టి పొర వల్ల పంటకు నష్టం చేసే పురుగులు మరియు వర్షపు నీటి నుంచి కంకిని కాపాడుతుంది. దీనివల్ల పంటకు నష్టం తగ్గి అధిక దిగుబడులను ఇస్తుంది. ఈ లక్ష్మీ సీడ్స్ను గత మూడు సంవత్సరాలుగా సాగు చేస్తున్న రైతు యొక్క అనుభవాలను రైతు మాటల్లో తెలుసుకుందాం.
రైతులందరికీ నమస్కారం. గుర్రం రవీంద్ర రెడ్డి, ముస్కన్పేట, ఇల్లందకుంట మండల్, రాజన్న సిరిసిల్ల. ఏంటంటే నేను లక్ష్మి సిక్కా పెట్టిన. లక్ష్మి సిక్కా పెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. మనం పెట్టబట్టి నలభై నుంచి నలభై రెండు వరకు వస్తున్నాయి. ఈ దవడవేరు కానీ ఈ మొలక కానీ మంచి దృఢంగా వస్తుంది. రైతులందరికీ పెట్టుకోవాల్సిందని కోరుతున్నాను అందరికీ.